Hello అండి, మహాదేవుని భక్తులందరికీ నమస్తే అండి. మహాదేవుడు చూడటం కోసం ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారండి శ్రీశైలానికి. శ్రీశైలం అంటేనే పవిత్రమైన స్థలం అండి అదంతాని. అందరూ హడావుడి హడావుడిగా వస్తూ ఉంటారండి. వచ్చి ఏదో దేవుణ్ణి దర్శనం చేసుకుని శ్రీశైలంలో మల్లన్ననే దర్శ శ్రీశైలంలో దర్శనం చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని సాక్షి గణపతిని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు హడావుడిగా. కానీ ఎక్కడ అవన్నీ షాపింగ్ చూద్దాము, అక్కడ ఈ షాపుల్లో ఏమి ఉన్నాయో అంత తీరిక కూడా ఎవరికి ఉండట్లేదు. కానీ అక్కడ అన్ని షాపుల్లో మంచి మంచి వస్తువులు ఉంటాయండి, చాలా ఆయుర్వేదం అవి ఉంటాయి. దానికి కూడా కాస్త టైం కేటాయించి అన్నీ చూస్తే చాలా బాగుంటుందండి అవన్నీ కూడా. తర్వాత అక్కడ వినాయకుడు సాక్షిగా అక్కడ ఎలా ఉన్నారు, ఎందుకు ఉన్నారు, ఎవరు నియమించారు అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. వినాయకుడిని అక్కడ అమ్మవారు నియమించారండి అక్కడ ఉండమని. వచ్చి వెళ్ళే వాళ్ళని భక్తులందరినీ కూడా, శ్రీశైలానికి వచ్చి వెళ్ళే భక్తులందరినీ వాళ్ళ పేరు గోత్రాలు నమోదు చేసుకోవటానికి అన్నట్టుగా అక్కడ గణపతి ఉంటారండి. గణపతి దేవుడికి ఎంతో ఇష్టమైన ప్లేస్ అండి ఇది. అమ్మవారు అయ్యవారు ఇద్దరు కొలువై ఉంటారు. జ్యోతిర్లింగం శక్తిపీఠం కానీ ఇక్కడ గణపతి ఒక రూపంలో ఉంటారండి, ఒక విధమైన రూపంలో. భారతదేశంలో ఎక్కడా కూడా అంతలాగా ఈ విధంగా ఉండరు. ఆయన విగ్రహం ఎలా ఉంటుందంటే ఆయన తొండమేమో కుడివైపుకి తిరిగి ఉంటుందండి వినాయకుడిది. ఎడమ చేతితోనేమో ఎడమ వైపునేమో తొడ మీద ఒక పుస్తకం ఉంటుంది, కుడి చేతిలో కలం ఉంటుంది. ఆయన వచ్చి వెళ్ళే వాళ్ళు అందరి పేర్లు, గోత్రం, పేరు నోట్ చేసుకుంటానికని చెప్పి వాళ్ళమ్మ అక్కడ అవకాశం ఇచ్చిందని చెప్పి అనుకుంటున్నారు అందరూని. మనకు తెలిసిన విషయం అండి అది. తర్వాత ఇక్కడ వినాయకుడు నాలుగు చేతులతో ఉంటారండి. ఒక చేతిలోనేమో అంకుశము, ఒక చేతుల్లో పాశం కూడా ఉంటాయి. అంతేనండి, వినాయకుడిని అందరూ దర్శనం చేసుకోండి, అంత మంచి జరుగుతుందని కోరుకుందామండి. అందరికీ మంచి జరగాలండి. ఓకే, బాయ్ అండి.